విశాలాక్షి దేవి టెంపుల్ ఒకటి, అన్నపూర్ణాదేవి టెంపుల్ ఒకటి, మళ్ళీ కాలభైరేశ్వర టెంపుల్ ఒకటి. మెయిన్ ఈ 5 టెంపుల్స్ అనమాట. తప్పకుండా విజిట్ కావాల్సిన ప్లేసెస్ ఇవి 5 అనమాట. అండ్ అంతే ఇంకోటి, కాశీలో దర్శనం ఎట్లా చేసుకోవాలా, కాశీలో చూడాల్సిన మెయిన్ ప్రదేశాలు ఏంటివి, అన్ని వీడియోలు అయితే చూద్దాం అనమాట. సో కాశీకి ఇప్పుడుంది అసలైన కథ. అసలు నాకైతే టెన్షన్ అవుతుంది అబ్బా, పోతున్నా. సినిమా చూసినట్టు చూస్తారు కాక, అలాంటి సెంటిమెంట్స్ ఏం లేవు. అందరూ చాలా దహన సంస్కారం అయితే చాలా బాగా చేస్తున్నారు. క్యా బాత్ కర్ రహా భాయ్, ఓ భయ్యా సో జాయ్ అచ్చా సే అందర్ క్యా హువా?
हम लोग काशी के डोम राजा परिवार से हैं। हम लोग चिता पर वैसे सोते हैं जैसे कि हमारा बिस्तर है।
చూస్తుర్రా మనకు అక్కడైతే కాలుస్తున్నారు అన్నమాట. వాళ్ళు చనిపోయినట్టుంది, ఇక కాలుస్తూనే ఉంటారు. రోజు వందలాది శవాలు అయితే కాలిపోతూనే ఉంటాయి అన్నమాట ఇక్కడ. Hi guys, welcome back to my channel. This is Travel Vlogger Anil. ఈరోజు అయితే మనం కాశీకి అయితే వచ్చేసినాం అనమాట. సో మనకు కాశీలో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మనకు మన ఇండియాలోనే ఎక్కడ లేని విధంగా అత్యద్భుతంగా అయితే మనకు మన గంగమ్మ తల్లికి అయితే గంగా హారతి ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఎర్లీ మార్నింగ్ 5కి స్టార్ట్ అయ్యి 6 అయితే క్లోజ్ అయిపోతుంది. అంటే మనం దశాశ్వమేధ్ ఘాట్ దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. చూస్తున్నారు కదా, పొద్దు పొద్దుగాల జనాలు అయితే ఎంతమంది ఉన్నారో. ఇంత చలికి కూడా అసలు చాలా చలి పెడుతుంది. ఈ చలికి కూడా స్నానాలు చేసి కాశీకి ఇంతమంది జనాలు వస్తున్నారు అంటే చూడరు కాక కాశీ ఎంత ఫేమస్. మనకు పూజ అయితే స్టార్ట్ అయిపోయింది ఆల్మోస్ట్గా. మనకు ఫస్ట్ గంగా హారతి చూసుకుందాం. గంగా హారతి అయిపోగానే వెంటనే మనకు మణికర్ణ ఘాట్, మళ్ళీ హరిశ్చంద్ర ఘాట్, ఇంకా వేరే అవన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేసుకుందాం. అయితే చూస్తున్నారు కదా, ఇక్కడనే మనకు గంగా హారతి అయితే జరుగుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా పైన గంగా సేవా నిధి. మనకైతే save Ganga the source of our life అని ఒక కొటేషన్ అయితే రాసిరు, బ్యూటిఫుల్ కొటేషన్. అండ్ అంతే దశాశ్వమేధ్ ఘాట్ వారణాసి అన్నమాట మన ఘాట్ పేరు. చూస్తున్నారుగా మీరు, ఇప్పుడైతే మనకు గంగమ్మ తల్లికి అయితే గంగా హారతి ఇవ్వడం జరుగుతున్నది. సో చాలా పబ్లిక్ ఉన్నారు. సో జనాలు చూస్తారు కదా కాక.
మొత్తానికైతే గంగాహారతి చూసారు కదా అనమాట, మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక సుమారుగా 45 మినిట్స్ అయితే మనకు గంగాహారతి అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మనకు కాశీ రాగానే మనకు ఎక్కడికి వెళ్ళాలో, ఏం సంగతి, ఏం కథ, ఎటు పోవాలా, కాశీలో దర్శనం ఎట్లా చేసుకోవాలా, కాశీలో చూడాల్సిన మెయిన్ ప్రదేశాలు ఏంటివి, అన్ని వీడియోలు అయితే చూద్దాం అనమాట. ఎర్లీ మార్నింగ్ నుంచి అయితే జనాలు అయితే వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు. మన తెలుగు వాళ్ళే కాకుండా మనకు ఫారెన్ కంటైనర్స్ కూడా వస్తున్నారు అనమాట. ఇప్పుడే ఇంకో ఇక్కడ వెళ్ళినారు చైనా వాళ్ళు, అండ్ అంతే ఇంకో ఇక్కడ ఫారెన్ కంట్రీ వాళ్ళు మళ్ళీ వేరే వాళ్ళు వస్తున్నారు. చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి అయితే వస్తున్నారు అనమాట మన హరిద్వార్ కాశీ విశ్వనాథ్ టెంపుల్ని దర్శించుకోవడానికి. చూస్తున్నారు కదా ముంగట వాళ్ళు ఫారినర్స్ వాళ్ళు కూడా. మనకు గంగాహారతి కంప్లీట్ అవ్వగానే ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ సైడ్కి వెళ్తే మనకు ఇక్కడ మణికర్ణ ఘాట్కి వెళ్తాం. అండ్ అంతే ఇక్కడ నుంచి రైట్ సైడ్కి వెళ్తే హరిశ్చంద్ర ఘాట్కి అయితే పోతాం అనమాట. మణికర్ణ ఘాట్ అయిపోగానే మళ్ళీ అక్కడ హరిశ్చంద్ర ఘాట్ చూసుకొని అక్కడ ఇంకేమేమి ఎక్స్ప్లోర్ చేసి చూడాల్సిన మెయిన్ ప్రదేశాలు అనమాట ఇవి. సో మనకు రాగానే మనకు గంగా హారతి చూసుకోవాలి. అయిపోగానే మనకు లెఫ్ట్ సైడ్ వెళ్తే మణికర్ణ ఘాట్, మణికర్ణ ఘాట్ అయిపోగానే హరిశ్చంద్ర ఘాట్, హరిశ్చంద్ర ఘాట్ అయిపోగానే బోట్లు అయితే మనం బోట్లో ట్రావెల్ చేద్దాం. మనం బోట్లో ట్రావెల్ చేస్తూ మనం మొత్తం కూడా లొకేషన్స్ అన్నీ కూడా కవర్ చేద్దాం. సో ఏంటంటే మనకు బోట్కి పైసలు ఎక్కువ తక్కువ పెడుతుంటారు అందరూ. సో అట్లయితే పెట్టకండి, ఇక్కడ వెయిట్ చేయండి. ఒక మన తెలుగు వాళ్ళు అయినా సరే ఎవరైనా సరే కలిసింటే అందరు కలిసి షేరింగ్లు వెళ్ళిపోతే తక్కువ పడుతుంది కాస్ట్. కాశీకి మూడు పేర్లు ఎందుకు వచ్చినాయంటే, ఒకటి కాశీ అంటారు, ఇంకొకటి బనారస్ అంటారు, ఇంకొకటి వారణాసి అంటారు. మూడు పేర్లు ఎందుకు వచ్చాయంటే కాశీ విశ్వనాథ్ టెంపుల్ కాబట్టి మనకు కాశీ అని పిలుస్తారు. టెంపుల్ పేరు కాశీ విశ్వనాథ్ టెంపుల్ కాబట్టి కాశీ అంటారు. మళ్ళీ బనారస్ వచ్చేసి ఫస్ట్ ఓల్డ్ నేమ్ అనమాట. మన ఏరియా ఏదైతుందో అంతా కూడా బనారస్ అంటారు కాబట్టి బనారస్ అనమాట. వారణాసి వచ్చేసి మన రైల్వే స్టేషన్ ఉంది కదా, వారణాసి రైల్వే స్టేషన్. అట్లా మూడు పేర్లు అయితే మనకు రావడం జరిగిందనమాట. మనకు మణికర్ణ ఘాట్ అయిపోయిన తర్వాత మనం హరిశ్చంద్ర ఘాట్కి అయితే వెళ్తాం. హరిశ్చంద్ర ఘాట్ అయిపోయిన తర్వాత మనం కాశీ విశ్వనాథ్ టెంపుల్ దర్శనానికి అయితే వెళ్తాం అనమాట. పక్కనే ఇంకో కాలభైరవ టెంపుల్ ఉంటుంది, అక్కడ కూడా వెళ్తాం. అండ్ అంతే మళ్ళీ వారాహి మాత ఉంటుంది, అక్కడ కూడా దర్శనం చేసుకుంటాం. తర్వాత మనం ఇక అప్పుడు బోట్ రైడ్ చేసుకోవాలన్నమాట. బోట్ రైడ్ ఇక అక్కడిక్కడ తిరుగుతానికి ఇల్లు మొత్తం ట్రావెల్ చేసుకోవచ్చు. అంగో జనాలు వెళ్తురు కదా, అదిగో అండి, అదిగోండి వెళ్తున్నారండోయ్, మనం కూడా వెళ్ళాలా. మణికర్ణ ఘాట్కి వెళ్ళేటప్పుడు అయితే మనకు డర్లాబ్ దర్శన్ కేంద్రాన్ని అయితే ఒకటి వస్తుంది అనమాట. భలే లుక్ తోటి ఉంది చూడు కాక.
అక్కడ చూసారు కదా, మనకు చైనాలో ఎట్లుంటాయి టెంపుల్స్, సేమ్ అదే విధంగా ఉంది. ఇప్పుడు అక్కడి నుంచే మనం వచ్చిందనమాట. ఇట్లా మెట్లెక్కి అవతల నుంచి అక్కడికి వెళ్ళాలి మనం. చెప్పడం మర్చిపోయిన ఇంకొక విషయం ఏంటంటే మనకు దశాశ్వమేధ్ ఘాట్ దగ్గర ఎర్లీ మార్నింగ్ అయితే మనకు ఒకటే గంగాహారతి ఇవ్వడం జరుగుతుంది అనమాట. సాయంత్రం అయితే 7 గంగాహారతి అయితే ఇస్తారు. అదేవిధంగా మనకు ఇక్కడ అస్సి ఘాట్ దగ్గర అయితే ఎర్లీ మార్నింగ్ అయితే మనకు 7 గంగాహారతులు ఇస్తారు. సాయంత్రం అయితే 5 గంగాహారతులు ఇస్తారు అనమాట. మెయిన్ ఇంపార్టెంట్ ఇది, లోకల్స్ని అడిగి తెలుసుకొని చెప్తున్నా అనమాట, నేను చెప్పేది కాదు. ఇప్పుడు ఉంది అసలైన కథ. అసలు నాకైతే టెన్షన్ అవుతుందబ్బా, పోతున్నా మణికర్ణ ఘాట్కి. చూస్తున్నారు కదా మణికర్ణ ఘాట్. ఊర్లలో అయితే ఎవరైనా చనిపోతే చాలు మనం అయితే చాలా భయపడిపోతుంటాం. అసలు ఏదో దాని దగ్గర పోతాను కూడా, శవం దగ్గర పోతాను కూడా చాలా భయపడిపోతుంటాం కదా. అంటే అంటరాని ఇట్లా వేరే విధంగా అనుకొని అసలు వెళ్ళిపోం కదా దగ్గరికి అయితే. ఇప్పుడు చూస్తారు కదా గైస్, మనకైతే మొత్తం ఇక్కడ కాశీలో అయితే అలాంటి సెంటిమెంట్స్ అంటే ఏముండదు అనమాట. చాలా పవిత్రంగా ఇక దహన సంస్కారాలు అయితే చేస్తారు. ఇక్కడ చూస్తారు కదా, లైవ్లో చూస్తున్నా నేనైతే. అసలు నేను ఫస్ట్ టైం అనమాట. మన ఊర్లలో అయితే చాలా భయపడిపోతుంటాం అసలు దగ్గర పోవాలంటేనే. అసలు ఇక్కడ చూస్తారు కదా లైవ్లో కాలిపోతున్నా సరే పక్కన ఏం లేదు అన్నట్టే అసలు నివాడుతున్నారు వీళ్ళు. ఏందో నాకు అర్థమే కావట్లేదు అసలు. అసలు అసలు దిమాగ్ ఖరాబ్ అయిపోతున్నా బా. क्या बात कर रहा भाई वो भैया सो जाए अच्छा से अंदर क्या हुआ?
हाँ, हम लोग काशी के डोम राजा परिवार से हैं। हम लोग चीता पर वैसे सोते हैं जैसे कि हमारा बिस्तर है।
हाँ भैया,
हम लोग चीते पर वैसे सोते हैं जैसे कि हमारा बिस्तर है।
अम्मा आराम से सो गया वो बंदा उधर. చూస్తురు కాక అసలు ఆరామ్ సే వాళ్ళు కూడా ఈయన కూడా పండుకుంటాను అంటుండు అట్లనే. అసలు ఏం టెన్షన్ లేవు అబ్బా. చూస్తురు కదా అఘోర అనమాట. చాలా మంది అయితే సినిమా చూసినట్టు చూస్తారు కాక, అలాంటి సెంటిమెంట్స్ ఏం లేవు. అందరూ చాలా దహన సంస్కారాలు అయితే చాలా బాగా చేస్తున్నారు. ఇక మనం కొత్తగా చూసే వాళ్ళకి కొంచెం భయం అవుతుంది. మన శవాన్ని తలగబెట్టిన తర్వాత అయిపోయిన తర్వాత మనకు విభూతి తీసుకెళ్ళి మనకు గంగా నదిలో కలుపుతారనమాట. వాళ్ళ హస్తికలు గంగా నదిలో కలిపితే వాళ్ళ ఆత్మ శాంతిస్తుందని ప్రజలందరి నమ్మకం. మణికర్ణ ఘాట్ అయిపోయిన తర్వాత ఇక్కడైతే ఫొటోస్ దిగడానికి అయితే చాలా బాగుంటుంది. లొకేషన్ చూస్తున్నారు కదా, లొకేషన్ అయితే వేరే లెవెల్. ఇప్పుడు రుద్రాక్షలు కొనుక్కోవాలంటే వేరే ప్లేస్లలో ఎక్కడ కొనుక్కోకండి, ఏ టెంపుల్ సైడ్ అయినా సరే మనకు కాశీకి వచ్చినప్పుడే రుద్రాక్షలు అయితే కొనుక్కోవడానికి అయితే ట్రై చేయండి. ఏంటంటే ఇక్కడ ఒరిజినల్ దొరుకుతాయి అనమాట. మనకు నేపాల్లోనే కదా పండించేది, మనకు దగ్గర కాబట్టి ఇక్కడ అనేది ఒరిజినల్ దొరుకుతాయి అనమాట. చూస్తున్నారు కదా, లైవ్లో అయితే కనిపిస్తున్నాయి మనకి. ఇక్కడ సైడ్ కూడా అందరూ మంచి ట్రిప్కి వెళ్ళి వచ్చేసినట్టున్నారుగా.
భలే ఉంది అసలు, అందరు అట్లా వెళ్ళిపోయి వస్తుంటే. సో మనకైతే ఫారినర్స్ కూడా వచ్చారు అనమాట. సో చూస్తారు కదా, చాలా మంది వచ్చారు అనమాట. ఎక్కడ, where are you from?
America.
America, US నుంచి అయితే వచ్చారు అనమాట. Tell me few words in Kashi. You are
University students. School, university, college.
Okay.
Students studying here.
Okay okay.
All right.
Sir, tell me how you are feel America to is India Kashi temple.
Yeah.
I think it's very different from America, but it's really cool. It's a really unique culture, and I think it's really amazing.
You see ఉదర్ Manikarnika Ghat? You we are all see?
Yes. Yes.
No?
Yes, we've seen.
How is it?
Great.
It's very interesting.
Very interesting.
Very interesting. I will also first time visited Either.
Really?
Really?
Where are you from?
I am from Hyderabad.
Hyderabad. Okay.
Hyderabad.
Yeah.
मेरा दिमाग खराब हो गया.
Making the travel.
Okay, thank you, thank you madam. Location చూడరు కాక, ఏమన్నా ఉందా, దిమ్మా ఖరాబ్, మైండ్ బ్లోయింగ్ అసలు, next level. Good morning from Kashi. కాశీలో అయితే ఒకటి మైనస్ పాయింట్ ఏంటంటే మొత్తం ఘాట్లు అయితే చాలా ఉన్నాయి, 84 ఘాట్ల దాకా ఉన్నాయి అనమాట మనకైతే. ఒక్కొక్క ఘాట్కి ఒక్కొక్క చరిత్ర కూడా ఉన్నది. అండ్ అంతే ఇంకోటి ఏంటంటే ఇక ఘాట్ల కొన్ని కొన్ని చోట్ల అయితే ఘాట్లను మొత్తం సర్వనాశనం చేస్తున్నారు. ఎందుకంటే మొత్తానికైతే ఏడబడితే ఆడ ఇక టాయిలెట్స్ పోడు ఇక అది ఇది ఉంది. ఇక అంత పర్ఫెక్ట్ అనిపించలే నాకు. ఇక కొన్ని వాష్రూమ్స్ కూడా ప్రొవైడ్ చేస్తే మంచిగా ఉండునేమో అని నాకు అనిపించింది అనమాట. గంగమ్మ తల్లికి గంగాహారతి బంది ఏ దేవుని కూడా పూజ కూడా చేయరు అనమాట. అంత ఫేమస్ మన గంగమ్మ తల్లి కాశీలు అనమాట. కాశీ అన్న అనుకోవచ్చు, బనారస్ అనుకోవచ్చు, వారణాసి అనుకోవచ్చు, మూడు పేర్లు అనమాట మనకు. చూస్తురా హరిశ్చంద్ర ఘాట్ దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. మనకు సేమ్ మణికర్ణ ఘాట్ లెక్కనే ఉంటుంది ఇక్కడ కూడా కొంచెం, కాకపోతే మనకి ఇక్కడ శివయ్య టెంపుల్ ఉంటుంది ముంగట చూస్తారు కదా. లోపల మనకు శివుడు ఉంటాడు, శివుని పెద్ద శివలింగం ఉంటుంది. సో మొత్తానికైతే ఇక ఇక్కడ ఉన్నాము, ఇక్కడ ఛాయ్ తాగినాం అనమాట. ఇక ఇక్కడ కుక్కలు ఉన్నాయి, కుక్కలకైతే మనం బిస్కెట్ దా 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 రా ఉరికే ఉరికే. అరే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. దా తింటా ఉందా? అరే చిన్నపిల్లలు వస్తలేరు. దారా రే రా ఉరికే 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 ఉరికే. తిని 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 అరే దా రా తింగో ఇక్కడ చూడ. అరే కనిపిస్తలేరా బిస్కెట్లు? తినరా తినరా.
ఇంటి చోటు చోటు. సో మనకైతే ఇక్కడ స్నూపీస్ ఉన్నాయి. ఇక మంచిగా దగ్గరకు వస్తున్నాయి అనమాట. మనుషుల కంటే వీటికి విశ్వాసం ఎక్కువ ఉంటుంది. సో అందుకని చెప్పేసి నాకు కుక్కలంటే చాలా ఇష్టం. అందుకని చెప్పేసి ఇక కొన్ని బిస్కెట్స్ అయితే కొనుక్కొని వాటేసిన. ఆ మనుషులు తోటి ఇంటరాక్ట్ అయ్యేదానికంటే ఇవి తొందరగా ఇంటరాక్ట్ అవుతాయి అనమాట. మనుషులు మనం పిలిచినా ఎవడు పట్టించుకోడు, ఈ వేరే ఏరియాలో అంత ఉంటుంది కదా. అందుకని చెప్పేసి bye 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 Snoopy Snoopy bye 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 my జారాం. చూసురా ఇక్కడైతే మనకు ఒక అఘోర ఉన్నాడు అనమాట. చాలా మంది అనాథలు ఇంకా చాలా మంది అయితే మనకు ఇక్కడ నివసిస్తారనమాట. ఇక ఇక్కడనే ఇక చనిపోతే ఇక మోక్షం కూడా లభిస్తుందని చాలా చాలా మంది అయితే నమ్ముతారు. చాలా మంది కూడా ఇక్కడ అనాథలు కానీ ఎవరు కానీ చాలా మంది ఇక్కడైతే జీవనం సాగిస్తుంటారు అనమాట. చూస్తారు కదా ఇక్కడ కూడా చూస్తుర్రా మనకు అక్కడైతే కాలుస్తున్నారు అన్నమాట. వాళ్ళు చనిపోయినట్టుంది, ఇక కాలుస్తూనే ఉంటారు. రోజు ఒక వందలాది శవాలు అయితే కాలిపోతూనే ఉంటాయి అన్నమాట. ఇక్కడ చనిపోయిన చాలా అదృష్టంగా భావిస్తారు. ఇక్కడ చనిపోతే తెలుసు కదా మోక్షానికి వెళ్తారని చాలా మంది నమ్ముతుంటారు. అది నిజం కూడా. ఇక్కడైతే మనకు ఎల్లో కలర్ టెంపుల్ కనిపిస్తుంది. ఇక్కడైతే మనకు శివలింగం ఉన్నది చూస్తారు కదా. మనకు ఈ శివలింగం అయితే మొత్తం రాత్రిపూట అయితే మనకు మందుతోటి అయితే అభిషేకం చేయడం జరుగుతది. ఇప్పుడైతే మార్నింగ్ టైంలో చేయరు, నైట్ టైంలోనే చేస్తారు. మనకు అక్కడ మొత్తం లొకేషన్ చూడరు కాక ఎట్లా ఉందో. మనకు అవతల సైడ్ అయితే మనకు దక్షిణ వైపు కాశీ అంటారు. అటు సైడ్ అయితే ఏమి ఉండదు అనమాట, ఎడారి లెక్క ఉంటది. అటు సైడు హార్సెస్ క్యామెల్స్ ఉంటాయి అనమాట. గుర్రం, ఒంటెలు రైడింగ్ ఉంటుంది అనమాట. అవతల సైడ్ అయితే మనకు బోట్లు అయితే ఇట్లా అవైలబుల్ ఉంటాయి చాలా. కాకపోతే టూ మచ్ రేట్ చెప్తారు. ఒక్కొక్కరికి పోతే 1000 అట్లా చెప్తారు. ఇక షేరింగ్లో పోతే ఇక పర్ పర్సన్ 200 150 అట్లా పడుతుంటుంది అనమాట.
ये बेचारे भूख से मर रहे हैं। बाबू नीचे से बिस्किट ले आ, सत्यनारायण के पास टाइम नहीं है,
సో మనకు చూస్తారు కదా మనకు అఘోర అన్నమాట.
सत्यनारायण के पास टाइम नहीं है ना। आवाज दे रहा है कुत्ता, आवाज दे रहा है फिर भी नहीं सुन रहा है।
కుక్క అయితే చాలా మంచి దగ్గర పోతుంది.
हाँ अरे तू जा, जल्दी जा।
తిరిగేసి అయితే వచ్చినాం కదా. ఇప్పుడైతే మనం దర్శనం అయితే చేసుకున్నాం. మన కాశీ విశ్వనాథ్ టెంపుల్ ఫస్ట్ దర్శనం చేసుకుందాం. ఇక్కడ మెయిన్ ఇంపార్టెన్స్ వచ్చేసి కాశీ విశ్వనాథ్ టెంపుల్ ఒకటి, లక్ష్మీదేవి టెంపుల్ ఒకటి, విశాలాక్షి దేవి టెంపుల్ ఒకటి, అన్నపూర్ణాదేవి టెంపుల్ ఒకటి, మళ్ళీ కాలభైరేశ్వర టెంపుల్ ఒకటి. మెయిన్ ఫైవ్ అన్నమాట. మెయిన్ ఈ 5 టెంపుల్స్ అనమాట. తప్పకుండా విజిట్ కావాల్సిన ప్లేసెస్ ఇవి 5 అనమాట. అండ్ అంతే ఇంకోటి మణికర్ణ ఘాట్, అండ్ అంతే హరిశ్చంద్ర ఘాట్, అండ్ అంతే ఇవన్నీ చూపించిన పర్ఫెక్ట్గా ఏవేవైతే చూడాలో ప్రతి ఒక్కటైతే చూపించిన అనమాట. ఇప్పుడైతే దర్శనం చేసుకొని బయటికి వచ్చేద్దాం.
విశ్వనాథ్ టెంపుల్ దర్శనం చేసుకోవడానికి అయితే లోపలికి అయితే వచ్చేసిన అనమాట. చూస్తారు కదా, ఇదే ఎంట్రన్స్ ముంగల్ నుంచి. ఫోన్ అయితే లోపల తీసుకుపోయినా కానీ లోపలికి అయితే ఎలో లేకుండే ఫోను లాకర్లో అయితే పెట్టిపోయినా అనమాట. మొత్తానికి అయితే మెయిన్ టెంపుల్ కాశీ విశ్వనాథ్ టెంపుల్ అయితే దర్శనం చేసుకొని బయటకు వచ్చేసిన. ఇప్పుడైతే చూస్తారు కదా, ఇప్పుడైతే మనం కాలభైరవ టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇదైతే కాశీ విశ్వనాథ్ టెంపుల్. ఇక్కడ నుంచి ఇట్లా స్ట్రైట్ వెళ్ళాలన్నమాట. లెఫ్ట్ సైడ్ పోతే మనం కాలభైరవ టెంపుల్ వస్తుంది అనమాట. మొత్తం దర్శనం అయిపోయిన తర్వాత ఒకసారి అయితే మీకు కనబడతా. కాశీ విశ్వనాథేశ్వర టెంపుల్ పక్కనే మనకు మసీద్ కూడా ఉంటుంది అనమాట. అందుకే మన ఇంత పోలీస్ బందోబస్తు అనమాట. మనకు అయోధ్యలో కూడా అంతే బందోబస్తు ఉంటారు అనమాట. మనకు ఇట్లనే ఏమైనా అటాక్ జరుగుతుంటాయా, అలాంటి ఏం ఇబ్బందులు రావద్దని చెప్పేసి మన పోలీస్ వాళ్ళు బందోబస్తు ఉంటారు అనమాట. కాశీలో అయితే మనకు అన్నపూర్ణ సత్రాలయం అని ఉంటుంది. అక్కడ ఫుడ్ కూడా పెడతారు అనమాట. తినడం మర్చిపోకండి, చాలా బాగుంటుంది ఫుడ్. దేవి టెంపుల్ పోవాలంటే మనం మెయిన్ టెంపుల్కి వెళ్ళే పక్కన రైట్ సైడ్ ఒకటి ఉంటుంది అనమాట. ఇక్కడ నుంచి స్ట్రైట్ వెళ్తే మనకు సందులు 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 తిరిగి వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. విశాలాక్షి దేవి టెంపుల్ దగ్గరికి చాలా కన్ఫ్యూజ్ అయిపోతుంది, జాగ్రత్తగా వెళ్ళండి. అందరూ అయితే రిక్షాలు అలా వెళ్తారనమాట. 30 రూపాయలు అయితే తీసుకుంటారు, 30 రూపాయలు 20 రూపాయలు అట్లా తీసుకుంటారు అనమాట. రిక్షాల మీదనే వెళ్తారు అందరు కూడా. చూస్తారు ముంగడ కూడా జనాలు కూస్తారు. విశాలాక్షి మాత కూడా దర్శనం అయితే అయిపోయింది. 17వ శక్తిపీఠం. మన ఇండియాలోనే మొత్తం 18 శక్తిపీఠాలు ఉన్నాయి. మనకు కాశీలో ఒక శక్తిపీఠం ఉంది, విశాలాక్షి మాత అనమాట. ఇక 12 జ్యోతిర్లింగాలు అయినా మనకు ఆ 12 జ్యోతిర్లింగాలలో మనకు కాశీ ఒకటి అనమాట. మొత్తానికైతే ఒక జ్యోతిర్లింగం అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాం. చూడరు కాక ఫ్రూట్స్ అయితే ఫ్రెష్ ఉన్నాయి, చాలా ఫ్రెష్ ఉన్నాయి. ఇక ఇప్పుడు ఇక్కడ నుంచి మనం కాలభైరవ టెంపుల్ దగ్గరికి వెళ్ళి అక్కడ నుంచి ఇక కథం క్లోజప్. వచ్చే వాళ్ళు ఉంటే ఇక్కడ ధర్మశాల ఉంది చూస్తారు కదా. ధర్మశాలలో అయితే మనకు రూమ్స్ అయితే తక్కువ దొరుకుతాయి, 300 200 దొరుకుతాయి అనమాట. మనకు కాలభైరవ టెంపుల్ పోయే రూట్లో అయితే మనకు ఉంటుంది ఇక్కడ ధర్మశాల అని పైన చూస్తారు కదా. HDFC bank ఆపోజిట్లోనే ఉంటుంది మనకు ధర్మశాల. కాలభైరవ మందిర్ దగ్గర కూడా వచ్చేసినాం. ఇదైతే కమాన్ అనమాట. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి.
మొత్తానికి అయితే చూసిరా గైస్, కాలభైరవ టెంపుల్ దగ్గర అయితే జనాలు అయితే ఎట్లా ఉర్రు అనుకుర్రు అమ్మా, జనాల జనాల బా లోపల మొత్తం నూకులాట అసలు వేరే లెవెల్ ఉండే అసలు టెంపుల్. అసలు కాశీ విశ్వనాథేశ్వర టెంపుల్ కూడా ఇంత రష్గా కాలేదు. కాలభైరవ టెంపుల్కి అయితే మనకు ఇంత అద్భుతంగా అయితే దర్శనం అయితే జరిగిందనమాట. సో మొత్తానికి అయితే దర్శనాలు అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. సో మొత్తానికైతే ఇక నేను అక్కడ వీడియోస్ అయితే తీయలేకపోయినా, లోపల ఫోన్ అయితే ఎలో లేకుండే. విశాలాక్షి దేవి టెంపుల్ దగ్గర అయితే నేను వాళ్ళైతే తీయనేలే, నేను బయటకు వచ్చి జర జూమ్ చేసి తీసి ఉండే అనమాట. సో మొత్తానికైతే all completed. So I hope ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నా. ఏమైనా ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే please don't forget to like, share and subscribe. అట్నే కొత్త ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.